ఈరోజు సభలో మాట్లాడుతూ ప్యాకేజీ కళ్యాణ్, పౌడర్ కళ్యాణ్, పనికిమాలిన కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ నువ్వు నా నాలుగో పెళ్ళాం జగన్ రా అన్నాడు. ఏరా నీకు అంత యా ఉందా? ఆడాలని పక్కన పెట్టి మగాళ్ళ మీద యావ చూపించడం మొదలెట్టావా? జగన్మోహన్ రెడ్డి గారిని రా అంటా అన్నావు. అసలే జగన్మోహన్ రెడ్డి గారు నీకు నీ దత్త తండ్రికి మొగడి మొగుడై కూర్చున్నాడు కాబట్టి ఈరోజు నువ్వు నీ దత్త తండ్రి ఇద్దరు కలిసి వస్తా అన్నారు ఎన్నికల బరిలేకి. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారి మగతనం ఏంట్రా అంటే నిన్ను నీ దత్త తండ్రిని కలిపి పోటీ చేసే విధంగా చేయడం. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఆచిచూచి మాట్లాడకపోయినా, సీఎం కుర్చీకి విలువ ఇవ్వకపోయినా పళ్ళు రాల్చి చేతిలో పెడతాం, జర జాగ్రత్త. ysrcp మహిళా లోకం నిన్ను ఉపేక్షించేదే లేదు, నిన్ని మాత్రం తాట తీయకుండా వదలంరా పవన్ కళ్యాణ్గా. ఈరోజు సభలో మాట్లాడుతూ ప్యాకేజీ కళ్యాణ్, పౌడర్ కళ్యాణ్, పనికిమాలిన కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ నువ్వు నా నాలుగో పెళ్ళాం జగన్ రా అన్నాడు. ఏరా నీకు అంత యా ఉందా? ఆడాలని పక్కన పెట్టి మగాళ్ళ మీద యావ చూపించడం మొదలెట్టావా? జగన్మోహన్ రెడ్డి గారిని రా అంటా అన్నావు. అసలే జగన్మోహన్ రెడ్డి గారు నీకు నీ దత్త తండ్రికి మొగడి మొగుడై కూర్చున్నాడు కాబట్టి ఈరోజు నువ్వు నీ దత్త తండ్రి ఇద్దరు కలిసి వస్తా అన్నారు ఎన్నికల బరిలేకి. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారి మగతనం ఏంట్రా అంటే నిన్ను నీ దత్త తండ్రిని కలిపి పోటీ చేసే విధంగా చేయడం. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఆచిచూచి మాట్లాడకపోయినా, సీఎం కుర్చీకి విలువ ఇవ్వకపోయినా పళ్ళు రాల్చి చేతిలో పెడతాం, జర జాగ్రత్త. ysrcp మహిళా లోకం నిన్ను ఉపేక్షించేదే లేదు, నిన్ని మాత్రం తాట తీయకుండా వదలంరా పవన్ కళ్యాణ్గా.